హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా ఈరోజు Pett Aramasa అలాగే చిన్న బతుకమ్మ ఎంగిలి పూల శుభాకాంక్షలు నా యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ కూడా. చూసారు కదండి, మా అమ్మ నాన్న పేరు మీద అలాగే మా గురువు గారైన గౌతమి గారి పేరు మీద ఈరోజు బియ్యం ఇవ్వడం జరిగింది. ఎప్పుడు మా అమ్మ నాన్న పేరు మీదనే ఇచ్చేదాన్ని, ఈసారి మొదటిసారి మా గురువుగారి పేరు మీద కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిజంగా కూడా మన అమ్మ నాన్నే మనకు మొదటి గురువు, ఆ తర్వాత విద్యాబుద్ధులు చెప్పించే గురువు. కానీ మా ట్రాన్స్జెండర్లలో మాకు గురువు అనే వాళ్ళు ఉంటారు. ఆ గురువు మా నుంచి భౌతికంగా దూరమైన తన ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని అయితే మేమందరం కోరుకుంటాము. వాళ్ళ ఆత్మలు శాంతి ఉండాలని చెప్పేసి ఇలా అయ్యగారిని పిలిచి నేనైతే బియ్యం ఇవ్వడం జరిగింది వాళ్ళ పేరు మీద. మా అమ్మ నాన్నల దీవెన నాకు ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు ఏ లోకంలో ఉన్నా నన్ను దీవిస్తూనే ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు మనకేం చేశారనే కంటే తల్లిదండ్రులు కానీ గురువు కానీ మనకు ఒక దారి అనేది చూపిస్తారు. వాళ్ళు చూపించిన దారిలో మనం సన్మార్గాన్ని ఎంచుకొని మనం ముందుకు వెళ్తూ ఉంటే కనుక ప్రతి ఒక్కరి లైఫ్ ఒక అందమైన లైఫ్గానే ఉంటుంది అని అయితే నేను భావిస్తున్నాను. ఈరోజు పితృదేవతలకు ఏదైతే మనము అయ్యగారులకు సమర్పించుకుంటామో వాళ్ళ ఆత్మలు శాంతించాలని అయితే కోరుకున్నాను. అట్లాగే మా గురువుగారి ఆశీర్వాదం కూడా ఉండాలని కోరుకున్నాను. ఎప్పుడు చెప్పే మాటే అండి, అందరూ బాగుండాలి, అందులో మీ రోజీ ఉండాలి.